నేను ఉగాది కవి కోయలను కాను కవిత రచన శ్రీ జి సూర్యనారాయణ నేను కవిని సుకవిని అక్షరాకాశంలో విలక్షణంగా ప్రకాశించే భావ రవిని పరిమళాల విరిబాలలతో కవితలల్లే నవయుగ కవిని వాగ్దేవికి నవజాత శిశువును తెలుగు భాషకు ప్రియుడను నన్నయ్య అక్షర రమ్యత నా కవిత తెక్కనగారి అచ్చ తెలుగు నా కవిత ఆరుద్రముద్రభావరమ్యత నా కవిత ఆత్రేయ మనసు మమత నా కవిత మరెందరో నా కవితకు మరింత ఉత్తేజత పరభాషను అభిమానిస్తాను మాతృభాషను ఆరాధిస్తాను శంకర భాషను ద్వేషిస్తాను తెలుగులో కవితలు రాస్తాను తెలుగుకు జవజీవనం తెస్తాను తెలుగులోని తీయ్యదనాన్ని నేటి తరానికి చాటి చెబుతాను తెలుగులోని తీయదనాన్ని నేటి తరానికి చాటి చెబుతాను మల్లాదిలా దేశీయ కవితలల్లుతాను దేవలపల్లి ప్రకృతిలా పల్లవిస్తాను నేను ఉగాదికి కూసే కవి కోయలను కాను ఏడాది పడుగున కవనవనంలో వేడుకగా ఊగే ఊయలను నేను ఉగాదికి కూసే కవి కోయలను కాను ఏడాది పడుగున కవనవనంలో వేడుకగా ఊగే ఊయలను రచన శ్రీ జి సూర్యనారాయణ చదివిన వారు కేబీకే నాగేశ్వరరావు ధన్యవాదాలు